కాకుండా అంటే బ్యాండ్ టెస్ట్ వచ్చేసి అవుటర్స్ ఇక్కడ మన క్యాంపస్లోనే క్లాస్ రూమ్స్లో కండక్ట్ చేసాము. మనం పేపర్ మొత్తము వాళ్ళ చేత పిల్లల చేత కరెక్షన్ చేసి మార్క్స్ కూడా వాళ్ళకి తెలిసినట్టు చేసామండి. ఎగ్జామ్లో వచ్చేసి మనం ట్రై అసలు జీరో ప్లేస్ తీసుకొద్దాం కోసం
నువ్వు ఖచ్చితంగా సాధించగలవు. ఉం? నే నేను సైకాలజిస్ట్ని, ఎడ్యుకేషన్ సైకాలజిస్ట్. ఒక నలభై ఏళ్ళ నుంచి చాలామంది పిల్లల్ని చూశా. నీ ఫేస్లో సాధించే లక్షణాలు ఉన్నాయి. ఉం? చక్కగా చదువుకో. ఆ, ఎంత చదువుకుంటే సొసైటీ అంత సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు వెనకాడాల్సిన పనే లేదు. ఓకేనా? ఇప్పుడు చెప్పు, నువ్వు నువ్వు ఎట్లా సాధించావో చెప్పు.
నువ్వు చెప్పు.
బాగా చదువుకొని సాధించాను సార్.
ఇంకా నీ స్ఫూర్తి ఏంటి?
Sir
ఎందుకు ఈ పట్టుదల వచ్చింది నీకు?
Satish sir motivational classes పెట్టారు కదా సార్, దాని ద్వారా ఇన్స్పైర్ అయ్యాను సార్.
ఓకే, ఇంకా చాలామంది అన్నారుగా, నువ్వే ఎందుకు అయ్యావు? నీతో పాటు చాలామంది వచ్చారు కమ్మా, నువ్వే ఎందుకు ఇన్స్పైర్ అయ్యావు?
సార్ నేను అంటే మా అమ్మ నాన్నలు ఆర్థిక పరిస్థితి వాటిలన్నిటి ద్వారా ప్రభావితం అయ్యాను సార్.
Very good. ఇంకా?
బాగా చదువుకున్నాను సార్.
ఓకే,
అంతకు ముందు నుంచే ట్రైన్ అయ్యాను సార్. సార్ కోచింగ్లో బాగా మంచిగా చెప్పారు సార్, అందువల్ల ర్యాంక్ చేశాను sir.
వెరీ గుడ్, very good.
ఏ స్కూలు?
Municipal high school sir, Bharatpet.
ఎక్కడది?
రాకపోయినా నాలెడ్జ్ వస్తుందని చెప్పి బాగా ఎంకరేజ్ చేశాను. అందువల్లే మనకి ఒక ఈ ఒక్క మన సెంటర్లోనే దాదాపు త్రీ ఫిఫ్టీ.
ఆ, వారు ఇంత సమయం కేటాయించడం చాలా గొప్ప. వారి బిజీ షెడ్యూల్లో ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎడ్యుకేషన్ పట్ల వారికి ఉన్న, ఇది వ్యాపార సంస్థ కాదు, ఎడ్యుకేషన్ మీద, పూర్ పీపుల్ మీద వారికి ఉన్న ఆ మంచి దీనికి మన అందరం మానవతా తరఫున, సంస్థ తరఫున మన కృతజ్ఞతలు అండి. Thank you very much. Thank you.
Congratulations Lavanya. ఇప్పుడు నువ్వు ఒక సక్సెస్ అనేది సాధించావు. ఈ సక్సెస్ అంటే ఏంటి? మనం ఇంకొకరికి ఇన్స్పైరింగ్గా ఉండేదన్నమాట. ఎప్పుడైతే మనం ఇంకొకరికి ఇన్స్పైరింగ్గా ఒక ఆ, అంటే ఒక ఫాలోవర్ లాగా కాకుండా ఒక లీడర్ లాగా మనల్ని చూసి ఇంకొకళ్ళు ఇది చెయ్యాలి అని ఎప్పుడైతే మనల్ని ఆదర్శంగా తీసుకుంటారో అది రియల్ సక్సెస్. లైక్ భాష్యం రామకృష్ణ గారు లాగా. ఓకే, అంటే నువ్వు ఈ ప్రాసెస్లో ఈ ప్రాసెస్లో నువ్వు ఈ రిజల్ట్ రావాలంటే నువ్వేం చేసావు? నీ ప్రాసెస్ మీద ఫోకస్ చేసావు. అంటే just not focus on end result. End result మీద కాకుండా నేను చేసే పని సరిగ్గా చేస్తున్నానా లేదా, టైం మేనేజ్ చేసుకుంటున్నానా లేదా, అంటే నేను సాల్వ్ చేయాల్సిన ప్రాబ్లమ్స్ ప్రాపర్గా చేయగలుగుతున్నానా లేదా, నా సెట్ బ్యాక్స్ ఏంటి అనేది నువ్వు ఎప్పుడైతే అనలైజ్ చేసుకుంటావో, అంటే నువ్వు ఒకదాన్ని ఒకటి దాని నుంచి నేర్చుకుంటూ ఉంటావు. ఆ నేర్చుకునే క్రమంలో నువ్వు ఎలా అవుతావు? రెసిలియన్స్ బిల్డప్ చేస్తావు చేస్తావు. ఇప్పుడు ఈ అచీవ్మెంట్లో ఏదైతే హార్డ్ వర్క్ చేసావో, అది ఎలా అయితే టైం మేనేజ్ చేసుకున్నావో, అవన్నీ ఫ్యూచర్లో కూడా చేసావనుకో, ఇదే విధంగా నువ్వు మళ్ళీ ఇంకా ఏది సాధించాలన్నా సాధి లావణ్యలాగా ఉంటావు. ఓకేనా? All the best.
Open చేయండి.
అది వచ్చేసి
ఆ చేత్తో ఒకటి, ఈ చేత్తో ఒకటి పట్టుకో.
చెప్పి దీన్ని కూడా నువ్వు పెంచాలి.
సార్ ఇటు చూడండి అందరూ. అమ్మకి
ఒక మంచి రెస్పాన్సిబుల్ పేరెంట్స్.
అట్లాంటి ప్రయత్నం జరిగితే నాకు చెప్పు. ముందు ఆపేస్తా.
ఏ క్లాసురా నువ్వు? ఫిఫ్త్ క్లాస్ బాగా చదవాలి మరి.
టెన్ థర్టీ కంటే మన సార్కి గౌరవంగా రండి సార్.
ఇట్లా నిలబడండి, అందరూ వస్తారు.
వారు ఇంత సమయం కేటాయించడం చాలా గొప్ప. వారి బిజీ షెడ్యూల్లో ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎడ్యుకేషన్ పట్ల వారికి ఉన్న, ఇది వ్యాపార సంస్థ కాదు, ఎడ్యుకేషన్ మీద, పూర్ పీపుల్ మీద వారికి ఉన్న మంచి దీనికి మనందరం మానవతా తరఫున, సంస్థ తరఫున మన కృతజ్ఞతలు అండి. Thank you very much. Thank you.